వివాహానంతరం దంపతుల మధ్య ఈ కుజగ్రహం సమస్యలను సృష్టించినంతగా మిగతా ఏ గ్రహములు బాధించవు. దంపతుల మధ్య గొడవలు, ఆకర్షణ, ప్రేమానురాగాలు నశించటం, కోర్టు వ్యవహారాలు, పంచాయతీలు, విడాకులు, గొడవలు ఏర్పడతాయి. శుక్రగ్రహం కామవాంఛలకు పూర్తిగా కారకుడు. కుజ శుక్రుల దృష్టి దంపతులపై పడితే వారిపై అనగా స్త్రీ పురుషులపై పరస్త్రీ వ్యామోహం లేదా పరపురుష వ్యామోహం కలుగుతుంది. ఆ కారణంగా దంపతుల మధ్య తగాదాలు ఏర్పడతాయి. ఈ కుజ శుక్రుల పైశాచికతను నివారించగల శక్తి కేవలం గురుగ్రహమునకు మాత్రమే ఉంటుంది. ఈ సమస్యలకు తాంత్రిక గురు హోమం ద్వారా నివారణ చేయాలి. ఈ విషయంలో జాతకములో కుజ శుక్రులు వ్యతిరేక దృష్టి వలన వివాహాలు జరగకపోవుట, సంబంధాలు కుదరపోవుట, వివాహమైన తరువాత గొడవలు, మనస్పర్ధలు రావటం, దంపతులలో ఎవరో ఒకరు పక్కదోవ పట్టడం, నిశ్చయమైన వివాహములు ఆగిపోవటం జరుగుతుంది. అందుచేత ఈ విషయ పరిశీలన చాలా జాగ్రత్తగా చేసి తగు పరిహారాలను ఆచరించాలి.